గారు నమస్తే అండి. నేను భాను.
అన్న నమస్తే అన్న. నమస్తే అన్న.
ఏంటి మీ పాప అలా చేసింది?
అదే అన్న, పిల్లకి పెట్టిన మందులను వశీకరణ ఉంది కదన్నా, ఆ ఎఫెక్ట్ వల్లే ఇప్పుడు మా అమ్మని విదిలించుకుని పారిపోయి వచ్చింది.
ఆ! ఆ!
విజయవాడ బస్ స్టాండ్ నుండి వాష్రూమ్కి వెళ్తానమ్మంటూ వాష్రూమ్కి వెళ్ళి అటు నుండి అటు పారిపోయి వచ్చిందన్న.
హ్మ్. ఆ! అంటే ఇదంతా మీకు వాష్‌రూమ్‌కెళ్తానని చెప్పి పారిపోయి బస్సెక్కేసిందా హైదరాబాదు?
అవునన్న.
ఆ! ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఆల్రెడీ మాదాపూర్ పోలీసులకి ఫోన్ చేసామన్న.
ఓకే.
ఫోన్ చేస్తే వాళ్ళు ఆ పిల్ల మెంటల్గా బాగోలేదన్న సర్టిఫికేటు, మీరు మంగళగిరిలో పెట్టిన కంప్లైంట్ రిజిస్టర్ నెంబరు, ఆ పిల్ల ఫోటో, ఆధార్ కార్డు అన్నీ పెట్టమన్నారన్న.
ఆ! ఆ! హ్మ్.
పెట్టాను.
ఓకే.
సరే వాళ్ళు బిగ్ టీవీలో ఆ పిల్ల ఉందా లేదో అనే విషయం చెప్పట్లేదు అన్న ఇంకా మనకి.
చెప్ చెప్పట్లేదు. పోలీస్ స్టేషన్‌కెళ్ళండి. నేరుగా పోలీస్ వారి సహకారం తీసుకోండి. ఆహ్, ఆ ఆ పిల్ల మెంటల్ పరిస్థితి బాలేదని మీరు ఏదైతే చెప్తున్నారో అవన్నీ పోలీస్ వారికి చూపించండి.
ఖచ్చితంగా.
ఆహ్, తప్పకుండా మీడియా మీడియా సహకారం గూడా ఉంటుంది.
అప్పటికప్పుడు అమ్మా నాన్నలు కూడా తీసుకో.
ఇదంతా సమాజం స్వాగతించే విషయమైతే కాదు. మరి ఆ పిల్ల ఎందుకని అలా చేస్తుందో మరి నాకైతే అర్థం అవ్వట్లేదు. ఆహ్, మొన్న ఇంటర్వ్యూలో గూడా నేనంత చక్కగా ఒక అన్నలాగా అన్ని మంచి మాటలు చెప్తే ఆ అమ్మాయి వింటుందిలే అని అనుకున్నాను నేను కూడా.
అదే అన్న.
ఆహ్, కానీ ఇంత త్వరగా హ్మ్.
అదే అన్న, ఇప్పుడు మీ మీద మీ మీద కూడా రివర్స్ అయ్యిందన్న, రివర్సే చెప్పింది
ఎప్పుడు?
ఇప్పుడు మీడియాలో.
ఏమని చెప్పింది?
వీళ్ళు భాను అని అని అన్నయ్య శశి టీవీ వాళ్ళు కూడా పిలిచారు, వాళ్ళకి టచ్లో ఉన్నారు.
ఆ!
ఆ అన్నయ్య కూడా వచ్చి ఇంటర్వ్యూ చేశారు.
హ్మ్.
వీళ్ళు మా కుటుంబ వాళ్ళ సభ్యులను శశి టీవీ అన్నయ్య వాళ్ళు బాగా క్లోజ్ అని చెప్పని అటు మాట్లాడింది అన్న.
హ్మ్. ఎలా క్లోజ్? ఇప్పుడు మీరు నేను ఎలా క్లోజు? మీ దగ్గరకొచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నాను. మీకు నాకేంటి సంబంధం?
లేదన్న, నువ్వు నాకు సాయమే చేసి సాయం పరంగానే తెలుసు కానీ మనకి పర్సనల్గా ఏం తెలుసు అన్న మనకి.
ఆ! ఆ! ఇంకా కుటుంబం పరం ఏంటి? క్లోజ్ ఏంటి? ఏం తెలుసు? ఇది తప్పు కదా! ఆ పిల్ల అట్లా అబాండాలు వేయటం.
అవునన్న.
ఆ! మీరు ఆపదలో ఉన్నారు అని చెప్పి అతని మీద ఉన్నటువంటి కేసు అదంతా బయటకు తీసి ఏదో ఆహ్, ఆ ఆడపిల్ల ఎవర ఎవరైనా సరే ఆడపి హ్మ్.
అన్న మీరు గమనించినట్టయితే కూడా అంతకుముందు కూడా నా బిడ్డ లాంటిదని చెప్పని అఘోరా అంది, తన నా అమ్మ అని చెప్పి వర్షిణి అంది, తను నా గురువు అని చెప్పని అంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తే తాళి కట్టిన మొగుడు అంది. మేము ఫస్ట్ నుంచి తాళి కట్టాడని చెప్పి మేము చెప్తూనే వస్తాం అన్న.
అవును. మీరు జెప్పారు.
మేము ఎక్కడ మనం ఎక్కడ అబద్ధం ఆడలేదు, దాయలేదన్న.
హ్మ్.
మనం ఫస్ట్ నుంచి తాళి కట్టాడు తాళి కట్టాడని చెప్పని చెప్పుకుంటూనే వచ్చాము.
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్ల అఘోర నాకు సంబంధం లేదు ఇలా అనేసరి తప్పుకుంది కదన్నా ఒకసారి.
అవును. అవును. హ్మ్.
మరి దానివల్ల ఏమో కానీ మెంటల్గా ఇదైపోయి.
వాస్తవానికి ఆ పిల్ల యొక్క పరిస్థితి చూసి నేను ఆర్థికంగా సహాయం చేద్దాము, చేపిద్దాం అని కూడా కొంతమందితో మాట్లాడా. ఎందుకంటే మీరు ఆర్థిక పరిస్థితి బాలేదు అని నేను కూడా అనుకున్నాను. మీకు చేద్దామని కూడా అన్నాను కదా మొన్న.
అవునన్నా.
కానీ ఇంతలోకే ఇంటర్వ్యూ నేను ఇంటర్వ్యూ తీసుకొని రెండు రోజులు అవ్వట్లేదు. పాపం ఆ పిల్ల ఉంటదిలే, పరిస్థితి బాలేదేమోలే, ఉంటదిలే తల్లిదండ్రులతోని అనుకున్నాను. కానీ ఇట్లా ప్లేట్ ఫిరాయించి ఆహ్, సహాయం చేసిన వాళ్ళని కూడా ఇలాగా ఆ పిల్ల బయట పెట్టడం అనేది ఫస్ట్ ఆహ్, మీరు చెప్తుంటే నిజంగానే మెంటల్‌గా ఆ పిల్ల పరిస్థితి బాలేదేమో అని ఒక అనుమానం వస్తుంది నాకు కూడా.
నిజంగా బాగాలేదన్న, అందుకే నాకు డాక్టర్ గారు కూడా సర్టిఫికేట్ ఇచ్చారు మనకి.
హ్మ్. ఆ! డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చారా మెంటల్‌గా పరిస్థితి బాలేదని?
అంటే మానస హాస్పిటల్లో మెడిసిన్స్ అవి రాసిచ్చినట్టు ఆ పిల్ల కండి ఆ పిల్ల కం అవునన్న.
ఆ! రాసిచ్చారంటే మరి అది పరోక్షంగా పరోక్షంగా అదే కదా!
అవును, కండిషన్ బాగాలేదని చెప్పని రాశారు.
కండిషన్ బాలేదని సర్టిఫికేట్ ఇవ్వాలని ఏమో ఇప్పుడు మా పిల్ల పరిస్థితి బాలేదని మెడిసిన్ రాసిచ్చారంటే డాక్టర్‌కి అర్థమైతేనేగా.
అవునన్న.
మరి అవన్నీ తీసుకెళ్తున్నారా ఇప్పుడు?
తీసుకెళ్తున్నాను అన్న. మెడిసిన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, తీసుకెళ్తున్నాను.
తీసుకెళ్ ఆ! తప్పకుండా పోలీస్ వారి సహాయం అయితే చే కోరండి. పోలీస్ వారు మీద నమ్మకం ఉంచండి. మీడియా వారు కూడా మంచివారు, అంతా సపోర్ట్ చేస్తారు.
ఆల్రెడీ హండ్రెడ్ హండ్రెడ్ నెంబర్ help లైన్తో అక్కడ కాంటాక్ట్ అయ్యామన్నా.
ఓకే.
మాదాపూర్ పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు.
ఆ!
అయితే పిల్ల ఉంది లేనిది అనే విషయం అయితే మనకు చెప్పట్లేదన్న ఇంకా.
హ్మ్. మీ మీరు మీరేం అధైర్యపడొద్దు హర్ష తమ్ముడు. నేను మీ పిల్ల ఒకవేళ ఎళ్ళిపోయింది అని అనుకున్నా కూడా మీ అమ్మ నాన్నను కూడా దత్తత తీసుకొని కూడా చూస్తా నేను. అందులో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే
అయ్యో అన్న, మీలాంటి మంచి ప్రతిని మీడియా ప్రతినిధులు ఉన్నంత వరకు మాకు ఇంకేం భయం ఉందన్న.
ఇబ్బంది చెప్తున్నాను. మీరేం వర్రీ అవ్వద్దు. ఆ పిల్ల తెలుసుకొని ఆహ్, మీ మరి ఎందుకు అట్లా చేస్తుందో ఇది సమాజం స్వాగతించే విషయం కాదు. మీరైతే అమ్మ నాన్నే ఆహ్, జాగ్రత్తగా ఉండండి. కుదిరితే అక్కడ హైదరాబాద్‌లో మన వాళ్ళు కూడా ఉన్నారు, పంపిస్తాను. ఆహ్, ఏమి అధైర్యపడొద్దు. ధైర్యంగా ఉండమని చెప్పండి మీ అమ్మ నాన్నకు కూడా. అసలేం ధైర్యపడొద్దు. అది ఆ! హ్మ్. ఏం భయపడొద్దు కూడా. చూద్దాం పోలీస్ వారు ఇప్పుడు చట్టాల మీద నమ్మకం ఉంచండి. చట్టాలు కూడా ఉన్నాయి ఆడపిల్లకి.
సరే
సరే ఏంటో అట్లా జరుగుతుంది. అయితే అమ్మా నాన్న అయితే జాగ్రత్త. ఇప్పుడు మీరు హైదరాబాద్ వెళ్తున్నారు కదా!
వెళ్తున్నాం అన్న, ఇంకో ఫోర్ అవర్స్లో చేరు
కుదిరితే కుదిరి కుదిరితే నేను కూడా రేపు వస్తా. ఆహ్, రేపు ఇప్పుడు మీరు చెప్పలేదు కాబట్టి మరి లే- లేదంటే నేనే దగ్గరుండి తీసుకొచ్చేవాడినేమో. ఆహ్, కుదిరితే రేపు వస్తాను. మీరు నాకు అందుబాటులో ఉండండి. ఆహ్, ఫోన్ చేస్తే కొంచెం లిఫ్ట్ చేయండి.
సరే అన్న.
ఆహ్, ఏ ఏ మీడియా వారైనా ఫోన్ చేస్తే కూడా మీ నెంబర్‌కి కాల్ చేసి విషయం చెప్పండి.
ఓకే అన్న.
ఆ!
ఓకే అన్న.
ఇబ్బంది ఏం లేదు. మీడియా వారికి కూడా సపోర్ట్ చేయండి. గౌరవించండి వాళ్ళని కూడా. ఆహ్, అమ్మ నాన్న బాధపడొద్దని చెప్పు.
సరే అన్న.
చూద్దాం ఎట్లా జరుగుతుందో ఏంటో. ఇప్పుడు సమాజంలో చాలా మంది మంచివాళ్ళు ఉన్నారు తమ్ముడు. ఆహ్, ఏదో ఒక రూపంలో భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు. ఆ!
సరే అన్న.
మీ మీ ఉరుకులు పరుగులు ఇవంతా పాపం ఎందుకని ఇట్లా అవుతున్నారో, రెండు రోజులు అవట్లా పిల్లలొచ్చి ఆహ్, ఉరుకులు పరుగులు పెట్టుకుంటా మళ్ళీ ఇట్లా రోడ్ల వెంట పడి తిరగటం ఇదంతా ఇక మరి భగవంతుడు ఎందుకు చేస్తున్నాడో ఏంటనేది అర్థం అవ్వట్లే ఇక.
అదే అన్న.
అది. సరే ధైర్యంగా ఉండండి. నేను టచ్‌లో ఉంటా. నాతో కూడా ఏదైనా ఉన్నా కూడా కాంటాక్ట్‌లో ఉండండి. ఇబ్బంది ఏం లేదు.
సరే అన్న.
ఆ! డబ్బులు ఏదైనా అవసరమైనా కూడా ఒక మాట అడగండి. నేను ఎట్లా అట్లా వే- వేయిస్తాను ఏదన్నా ఛార్జెస్ అవసరం ఉంటే.
సరే అన్న.